కానీ ఓడ ఈ దరి నుంచి ఆ దరికి చేరేటప్పటికి ఓడ మొత్తం కలిసి ఒక సంఘం అయిద్ది. మళ్ళా పదిహేడు పద్దెనిమిది ఏళ్ల పిల్లవాడే శామ్యూల్ మోరిస్. ఓడలో ఉన్నోళ్ళందరూ దేవుని బిడ్డలైపోతారు. ఏం లేదు, దేవుని భక్తి, దేవుని ప్రేమ, దేవుని ప్రభావాన్ని ఆ చిన్నవాడి ద్వారా గుర్తిస్తారండి దుర్మార్గులైన మనుషులు. ఈ ఓడల మీద పోయేటప్పుడు అప్పటి రోజుల్లో యుద్ధాలు జరిగాయి. ఒకళ్ళొకళ్ళు కాల్చుకు చంపుకుంటారు, దుర్మార్గులు ఉంటారు. శామ్యూల్ మోరిస్ని భయంకరంగా ద్వేషించేవాడు ఒకడు ఉంటాడు. పాపం శామ్యూల్ మోరిస్ కనపడితే ఎగిరి కాలుతోనే కొడతాడు అతను. అలాంటి వాడు శామ్యూల్ మోరిస్ కనపడితే కొడతాడు అతను, కాలుతో కాలుతో కొడతాడు. నల్ల పిల్లోడు కదా, అసహ్యం. అయినా ఏమనడు, పక్కకు పోయి ఏడ్చుకుంటాడు, దేవునికి స్తోత్రం చెప్పుకుంటాడు, అతనికి ఏ కీడు కానియొద్దు అంటాడు. అతను భయంకరమైన విషజ్వరానికి గురవుతాడు. అతను ఆ ఓడలో ఇతన్ని భయంకరంగా కొట్టేవాడు, విషజ్వరానికి గురవుతాడు. వాడికి ఎన్ని మందులు వేసినా తగ్గదది, చావుకు సిద్ధమవుతాడు, బాగా దారుణంగా అయిపోతాడు. ఒకసారి ఈయన వెళ్తాడు అక్కడికి, వాని గది దగ్గరికి. తెలుసుకొని ఇట్లా చావు సిద్ధమైపోయాడు, డేంజర్ కండిషన్లో ఉన్నాడని వెళ్ళి అడుగుతాడు, నీకు చాలా ఇబ్బందిగా ఉంది, నీకు చాలా జ్వరంగా ఉంది, చాలా డేంజర్గా ఉన్నావు నువ్వు, నీకోసం నేను నా తండ్రిని అడిగేదా అంటాడు. ఎగిరి తనడానికి ఇప్పుడు కాళ్ళు లేసే పరిస్థితులు లేదు వాడికి. అటు పేషెంట్ అయిపోయాడు, చావుకు సిద్ధమై ఉన్నాడు. గట్టిగా కేక వేస్తాడు, పోరా అని. ఎందుకంటే ఈ నీగ్రో అబ్బాయిని చూస్తే అసహ్యం వాడికి. మళ్ళీ ఇంకా దిగజారిపోతాడు పాపం, మళ్ళా పోతాడు. ఈసారి కన్నీరు గారుస్తూ అడుగుతాడు, నేను నీకోసం తండ్రిని అడుగుతాను, లేకపోతే నువ్వు చచ్చిపోయేటట్టున్నావు అని అడుగుతాడు. అప్పుడు వాడు మౌనం అయిపోతాడు. సరే అడుగు అంటాడు. అప్పుడు వెళ్ళి వాని పడక దగ్గర మోకాళ్ళుని కన్నీళ్లతో ప్రార్థన చేస్తాడు, ఎవరిని కాలుతో కొట్టినోడిని బాగు చేయమని. ఎగిరెగిరి కాలుతో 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 తన్నినోడిని పిస్తోల్ తీసుకొచ్చి కణత దగ్గర పెట్టి చాలాసార్లు భయపెట్టినోడిని చావని వద్దు బ్రతికించయ్యా అని ఏడ్చి ప్రార్థన చేస్తాడు. ఆయన ప్రార్థన ముగించగానే అన్ని రోజులు వాడిని పట్టిన జ్వరం ఒక దెబ్బకు వదిలిపోయింది.
విపరీతంగా వేడితో కాలిపోయే ఆ జ్వరం ఒకసారిగా చల్లబడిపోయింది బాడీ. వాడికి శక్తి వచ్చింది, బ్రతుకుతాడు. సచ్చేవాడు బ్రతుకుతాడు. ఆ దుర్మార్గుడు బ్రతికి అప్పటి నుంచి ఏమవుతాడు తెలుసా? పోయి ఓడ మొత్తం తిరిగి వార్నింగ్ ఇస్తాడు, ఎవడైనా వీడిని ముట్టారా, వీడిని కొట్టారా, ఇదిగో చంపి పడేస్తాను వార్నింగ్ ఇస్తాడు. అంటే శామ్యుల్ మోరిస్ని టార్చర్ చేసినోడే బాడీగార్డ్గా మారిపోతాడు. మొదటి మార్పు వానితోనే స్టార్ట్ అయింది. ఎందుకంటే అంత దుర్మార్గం చేసిన వాడిని బతికించమని దేవుణ్ణి కన్నీరుగా అడగటం వాడి గుండె కదిలిపోయింది. వాడు అడుగుతాడు, అడు- నువ్వు సామాన్యుడివి కాదు, నువ్వు ఎవరో చెప్పంటాడు. నేను సామాన్య మానవుడినే, మనిషినే అంటాడు. నువ్వు సామాన్యుడివి కాదు, నా కోసం వచ్చిన దేవదూతరా నువ్వు, నన్ను బతికించినోడివి అని గుండె కదిలి మారిపోతాడు. రెండవ పాయింట్ ఏంటంటే ప్రియులారా, మనం ఎవరితో అయితే సహవాసం చేస్తామో వారిని క్రీస్తు కొరకు ప్రభావితం చేయగలిగి ఉండాలి. అది క్రైస్తవుడు. మనం ఒక సమాజంలో ఉన్నామంటే కొంతైనా సమాజం మీద మన ఎఫెక్టు, దేవుని ప్రభావం పడాలి. దేవుని ప్రభావం సమాజం మీదకి వచ్చే ఒక వాహకంలాగా మనం పనిచేయాలి.